ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా 24/11/2025 తిరుమలలో ఇప్పుడు సమయం 7:40 ఉదయము. తిరుమలలో 25 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తాదులు, అలాగే ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా 12 గంటల సమయం తీసుకుంటుంది. SSD టోకన్లు కలిగినటువంటి వారికి 4 నుంచి 5 గంటల సమయం తీసుకుంటుంది. ₹300 ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి 2 నుంచి 4 గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ సమయాలు భక్తుల రద్దీని బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి.